హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడైతే నేను చికెన్ పకోడీ వేద్దామని చెప్పి కడాయి అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను, ఆయిల్ పోసి. చికెన్ అంతకుముందే నేను కలిపేసి ఉంచుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, పసుపు, ధనియాల పౌడర్, మిరియాల పౌడర్, అలాగే కార్న్ఫ్లోర్, ఎగ్స్ ఇవన్నీ కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత అందులోకి ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకొని ఇప్పుడు వేసేస్తున్నాను అనమాట. అవి వాతావరణం చాలా చల్లగా ఉందండి కదండి. ఇది ఇంతకుముందు ఇది 2 days back video. So వర్షాలు పడుతూ చల్లగా ఉంది కదా, ఏమైనా తినాలనిపించి ఇంకా చికెన్ పకోడీ వేసుకుందాం అని చెప్పి వేస్తున్నాను అనమాట. సో ఇవి నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకొని ఒక half an hour to 45 minutes marinate చేయాలి, అంటే నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటేనే బాగుంటుంది, అప్పటికప్పుడు వేస్తే బాగోదు చికెన్ పకోడీ కాబట్టి. చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇంకా వీలైతే గరం మసాలా, చికెన్ మసాలా ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను అవన్నీ కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి అయితే పకోడీ వేసేసుకుంటున్నాను. ఎప్పుడైనా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఎక్కువగా బజ్జీలు, పకోడీ, అది శనగపిండితో ఉల్లి పకోడీ వేసుకుంటారు కదా, అవి కూడా వేసుకుంటారు. అవి కూడా వేస్తాను నేను. కానీ ఈసారి ఎందుకు నాకు చికెన్ పకోడీ తినాలనిపించింది. ఇంట్లో కూడా అందరు అడిగారనమాట వెయ్యమని చెప్పి, అవన్నీ వేసాను. ఇంకోటి మర్చిపోయానండి, ఫుడ్ కలర్ అయితే యూజ్ చేయాలి. <laughs> ఫుడ్ కలర్ లేకపోతే అది అంత కలర్ఫుల్గా రాదనమాట. సో ఫుడ్ కలర్ అయితే కంపల్సరీగా యూజ్ చేయాలి, అది చెప్పడం మర్చిపోయాను. రెడ్ కలరు లేదా ఆరెంజ్ కలర్ వేయాలి. సో ఇక్కడైతే వేసేసాను, అయిపోయింది. ఇంక ఇందులో ఫినిషింగ్ టచ్ వచ్చేసి పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా ఆయిల్లో వేయించుకొని నేను వేసేసాను అనమాట. కరివేపాకు, పచ్చిమిర్చి, జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేయించుకోవచ్చు. నా దగ్గర ఆ టైంకి జీడిపప్పు లేదు, జీడిపప్పు కూడా వేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. సో కరివేపాకు, పచ్చిమిర్చి అయితే వేయించి వేసేసాను. ఇంకెలా ఉందో టేస్ట్ చూద్దాం రండి. ఇక్కడైతే నేను టేస్ట్ చూద్దామని కూర్చున్నాను అనమాట. చికెన్ పకోడీ అయితే వేయడం అయిపోయింది. ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తున్నాను. చాలా క్రిస్పీగా మంచిగా ఉందండి, టేస్టీగా. మిరియాల పౌడర్ అయితే వేసుకోవాలి కంపల్సరీగా. మిరియాల పౌడర్ వేసుకోకపోతే కనుక మనకి ఘాట్ అనేది రాదు. ఎందుకంటే కారం ఎంత కలిపినా కానీ అంత ఘాట్ రాదనమాట. కొంచెం ఘాటుగా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాల్సిందే. సో చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది చికెన్ పకోడీ నేను వేసేది. వీడియో చూసినందుకు thank you. Subscribe చేయండి.